Hi friends, welcome to my channel. ఈరోజు పూజా విధానం ఎలా చేసుకోవాలి, శ్రావణ మాసంలో మనం పూజలు ఎలా చేసుకోవాలి, అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు పూజ చేసే విధానం గురించి చెప్తాను అనమాట. ఈ విధంగా పూజ చేసుకోండి. నేను ఏ విధంగా చేస్తానో మీకు కూడా అదే విధంగా చెప్తాను. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. స్టార్టింగ్ మనం ఏం చేయాలంటే పూజ మొత్తం అన్ని పటాలన్నీ శుభ్రం చేసుకుని దేవుడి గదిని నీట్గా పెట్టుకోవాలి. నీట్గా పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మొదటిగా ఇల్లు మొత్తం ధూపం వేసుకోవాలి. ఫస్ట్ ధూపం వేసుకున్న తర్వాత ధూపం అక్కడ పెట్టుకుని పూజ గదిలో మీకు అందుబాటులో మీరు పూజకి కావాల్సిన సామాగ్రి మొత్తం మీకు దగ్గరగా పెట్టుకుని కూర్చోవాలి. ఒకసారి పూజ గదిలో కూర్చొని పద్దాక లెగవటం చేయొద్దు. ఒకేసారి మీకు పూజకి సంబంధించినవి ఏవైతే కావాలి, పూలు, కాయలు, నైవేద్యం, అక్షింతలు అవన్నీ, కుంకుమ, గంధం అన్ని తెచ్చుకొని దగ్గర పెట్టుకోవాలి. మొదటిగా దేవుడి పటాలన్నింటినీ గంధం బొట్లతో పూజించాలి. అదేవిధంగా మన గంట, నైవేద్యం పెట్టేవి, ఒక దీపం, దీపానికి కూడా బొట్లు పెట్టి అన్నిటినీ సిద్ధం చేసుకోవాలి. గంధం పెట్టి బొట్లు పెట్టి సిద్ధం చేసుకోవాలి. సిద్ధం చేసుకున్న తర్వాత మొదటిగా దీపారాధన చేయాలి. దీపం పరబ్రహ్మ స్వరూపం అంటారు. దీపం పెట్టి దీపానికి మనం ఎట్లాగో బొట్లు పెడతాం కదా, నూనె వేసి ఒత్తులు వేసి దీపారాధన చేసి ఒక పుష్పాన్ని సమర్పించాలి, ఒక నమస్కారం సమర్పించాలి. వీలైతే పువ్వు లేని వారు 2 అక్షింతలు సమర్పించి నమస్కారం చేసుకోవచ్చు. అది నెక్స్ట్ అయిపోయిన తర్వాత ధూపం అంటే అగరవత్తులతో ధూపం, అగరవత్తులు వెలిగించి అగరవత్తుల ధూపం దేవుడికి చూపించాలి. ఆ నెక్స్ట్ తర్వాత నైవేద్యం తీసుకొచ్చి నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టే ముందు లేదా పెట్టిన తర్వాత అయినా మీకు వీలైతే అష్టోత్తర నామావళి చదువుకోండి. శ్రావణ మాసంలో అమ్మవారి అష్టోత్తర నామం, కనకధారా స్తోత్రం, స్త్రీ స్తోత్రం ఏవైనా, లేకపోతే లక్ష్మీ చాలీసా ఇలాంటివి చదివి, పుస్తకం బుక్కు అమ్ముతారు వరలక్ష్మి వ్రత కథ అని, ఆ వ్రత కథ చదివి ఆ తరువాత మీరు నైవేద్యాన్ని సమర్పించవచ్చు అమ్మకి. నైవేద్యం సమర్పించిన కర్పూర నీరాజనం, కర్పూర నీరాజనం సమర్పించాలంటే అది చివర్లో చేయాలి. తర్వాత మీరు ఇప్పుడు మీరు అష్టోత్తరం అన్ని చదువుతున్నారు కదా, అప్పుడు పువ్వులు సమర్పిస్తారు. కొంతమంది 108 పూలతో చేస్తారు, కొంతమంది ఆల్రెడీ వెండి పూలుంటే వెండివి, మామూలు పూలు కొనుక్కొస్తాం కండి, గులాబీలో మల్లె పూలు ఏవో కొను, వాటితోటి అష్టోత్తర నామం చదివి పువ్వులు సమర్పించాలి. ప్రతి పటానికి పువ్వులు అప్పుడు సమర్పించాలి. పువ్వులు సమర్పించిన తరువాత మనం లాస్ట్కి నీరాజనం ఇవ్వాలన్నమాట. పువ్వులన్నీ సమర్పించి మీరు అష్టోత్తరం చదువుకొని అవన్నీ అవిన తర్వాత ముందు మీరు ఈ నేను చెప్పేది మరి ముఖ్యంగా ఏంటంటే ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఎక్కువ దీపాలను వెలిగించండి. వీలైతే 4, 5, 6 ఎక్కువ వెలిగించండి. అంటే మనం సంవత్సరానికి ఒక్కసారే కదండి చేసేది, ఆ ఒక్క రోజైనా మనం ఎక్కువ దీపాలు వెలిగించి గదంతా దీపాలతో నింపి చాలా కలకల్లాడుతుంది అనుకో. మన పూజ గది ఎప్పుడైతే కలకల్లాడుతూ ఉంటుందో అప్పుడు అమ్మ ఏదో ఒక రూపంలో మన ఇంటికి వస్తుందన్నమాట. మీరు తప్పనిసరిగా వీలైనంత వరకు ఎక్కువ మనం రెగ్యులర్గా ఎప్పుడు పూజ చేసుకునేటప్పుడు దీపాలు ఎన్ని వెలిగిస్తాం? ఒకటి వెలిగించి దానిలో రెండు ఒత్తులు పెట్టి వెలిగిస్తారు కొంతమంది. లేదు రెండు దీపాలు వెలిగించి ఒక్కొక్క ఒత్తు వేసి దీపం పెడతారు. అంటే ఒకటి అంటే రెండు కలిపిని ఒకటి ఒక ఒత్తుగా వేస్తూ ఉంటారు. అలా చేస్తారు. అలా చేస్తారు. జస్ట్ రెండు లేదంటే ఒకటి అంతే పెడతారు. కానీ విశేషం ఇలాంటప్పుడు ఎక్కువ దీపాలు వెలిగించాలి. అప్పుడు అమ్మ చుట్టూ దీపాలు వెలుగుతుంటే చాలా బాగుంటది అనమాట. కలసం పెట్టుకునే వాళ్ళకి కలశస్థాపన ఉంటే కలసాన్ని దాన్ని పెట్టి కలశం పెట్టి దానిపైన అమ్మవారిని పెట్టి ఆ అమ్మవారికి అష్టోత్తరనామాలు అక్షంతలతో కానీ పూలతో కానీ మనం అష్టోత్తరనామావళి చదువుకోవాలన్నమాట. పువ్వులు మిడిల్లో ఉన్న మూడు వేలు సమర్పించాలి. చిటిన వేలు చూపుడు వేలు మాత్రం తగలకుండా అక్షింతలు ఒక్కొక్కటిగా సమర్పిస్తూ అష్టోత్తరనామం చదువుకోవాలి. చదువుకుని అమ్మకి మీరు ఏవైతే నైవేద్యాలు చేస్తారో ఆ నైవేద్యాలు సమర్పించాలి. చీలా, జాకెట్టు, గాజులు అవన్నీ అమ్మవారి ముందు పెట్టి అమ్మవారికి సమర్పించుకోవాలి. అమ్మ ఇవన్నీ నీకు ఇస్తున్నాను, నైవేద్యం నీకే, కాయలు నీకేనమ్మా, ఇవన్నీ అన్నిటి మీద నీళ్లు ప్రోక్షణ చేయాలి. ప్రతి ఒక్క దాని మీద నీళ్లు ప్రోక్షణ చేసి ప్రతిదీ అమ్మకు సమర్పించాలి. సమర్పించిన తర్వాత ఇప్పుడు మన వ్రత కథ అంతా చదివిన తర్వాత లాస్ట్కి మనం కట్టుకునేది ఉంటది కదా, అది కట్టుకుని కర్పూర నీరాజనం సమర్పించాలి. కర్పూర నీరాజనం సమర్పించిన తర్వాత ఇక అమ్మవారికి మనం అన్నీ సమర్పించామని అర్థం. శ్రావణ మాసం పూజ ఇలా చేసుకోండి, బాగుంటుంది. కలశ స్థాపన చేసిన వారు శుక్రవారం రోజు కలశాన్ని కదపొద్దు. శనివారం రోజు కదిపి వీలైతే 3 రోజులు ఉంచుకోండి. శుక్రవారం చాలా వరకు కదపకుండా ఉంటేనే మంచిది. వీలైన వారు గుడికి కూడా వెళ్తే చాలా మంచిదండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారిని ఒకసారి దర్శించి ఏ గుడిలో ఉన్న అమ్మవారికైనా ఒక జాకెట్ ముక్క, పండు, తాంబూలం, పసుపు, కుంకుమ, పువ్వులు మనం సమర్పించితే కూడా చాలా మంచిదనమాట. వీలైన వారు ఇంట్లో చేసుకోండి. బయట చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ అని పిలిచి 4 5గురు ముత్తైదులకి, ముగ్గురు కానీ ఐదుగురికి కానీ ముత్తైదులకి పండు తాంబూలం సమర్పించండి. మీకు ఇక్కడ ఇంటి దగ్గర ఎవరో దొరకలేదు, మీకు ఎవరు కుదరలేదు అనుకోండి, గుడికి వెళ్ళండి. గుళ్ళో ముత్తైదువులు దొరుకుతారు. పెద్దవాళ్ళకి, మామూలు వాళ్ళకన్నా పెద్దవాళ్ళకి ఇస్తే మంచిది. ఐదుగురు కానీ ముగ్గురు కానీ మీకు ఎంతమంది మీకు తోచిన వారికి సమర్పించండి. అమ్మవారికి కూడా సమర్పించండి. గుళ్ళో అమ్మవారికి కూడా సమర్పించండి, చాలా మంచిది. ఈ విధంగా పూజ చేసుకోండి. చిన్నగా సింపుల్గా మంచిగా చేసుకోండి, ప్రశాంతంగా చేసుకోండి. మీరు కూడా మంచిది ఉన్నదానిలోనే ఎక్కువ రేట్లు పెట్టి మంచిది చిన్నది ఒక్కటైనా మంచి చీర కట్టుకోండి. చక్కగా కాళ్ళకు పసుపు రాసుకోండి, పువ్వులు పెట్టుకోండి. తల్లో పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా తల్లో పువ్వులు ఉండాలి, బొట్టు పెట్టుకోవాలి. ఎవరు చేస్తున్నా బొట్టు పెట్టుకున్న తర్వాతనే పూజ స్టార్ట్ చేయాలి. ఫస్ట్ మనం బొట్టు పెట్టుకుని ఆ తర్వాత దేవుళ్ళన్నిటికీ బొట్లు పెట్టిన తర్వాతనే పూజ స్టార్ట్ చేయాలి. ముందే పువ్వులు పెట్టకూడదు. పువ్వులు అష్టోత్తరనామం చదివేటప్పుడు పెట్టాలి. ముందు దీపారాధన చేయాలి. ప్రథమం దీపం, దీపం పెట్టిన తర్వాత ఇక మీ పూజా కార్యక్రమం అంతా మొదలు పెట్టాలి.
దీపం, ధూపం ఇంట్లో ప్రతి అమ్మవారికి చాలా ఇష్టం ధూపం. ఇల్లు మొత్తం చక్కగా ధూపం వేయండి. నేనైతే మొదటి శుక్రవారం పూజ ఇలా చేసుకున్నాను. గుడికి వెళ్ళాను. గుడిలో కూడా చాలా అమ్మవారు చాలా బాగున్నారు. నాకైతే నేను గుడికి అమ్మను చూడ్డానికే వెళ్తాను. ఎంత అదృష్టం ఉంటే కానీ మనం గుడికి వెళ్ళలేమండి. ఆ అమ్మవారిని చూడాలంటే కూడా మనం అదృష్టం చేసుకుని ఉండాలి. ఎంతమంది జనం ఉంటే మనల్ని మాత్రమే అమ్మ పిలుస్తుందంటే మనకేదో ఒక భాగ్యం ఉందని అర్థం. నేను గుడికి వెళ్ళేసరికి ఈ అమ్మవారికి లాస్ట్ హారతి 12 గంటలకు వెళ్ళానండి. చాలా లేట్ అయింది చెప్పాలంటే. హారతి ఇచ్చారు. ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యం సమర్పించారనమాట. ఆ రోజు ఈ అతను తీసుకొచ్చారు, వాళ్లే అనమాట భోజనాలు పెడుతున్నారంట. మాకు తెలియదు, మేము వెళ్ళేసరికి అప్పుడు తెలిసింది నాకు. కానీ బాగా జరిగిందండి గుళ్ళో. అమ్మవారిని చూస్తుంటే నా రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగా అనిపించింది నాకైతే. కళ్ళు చెమ్మగిల్లాయి అసలు. అమ్మతో కొంచెం సేపు కూర్చొని మాట్లాడి మనస్ఫూర్తిగా వచ్చానండి. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. నేను గుడికి నేను ఎలా వెళ్ళాను, ఏమేమి తీసుకెళ్ళాను అవన్నీ పట్టించుకోనండి. ఒక్క 2 నిమిషాలు ఆమె వైపు చూసి 2 సెకండ్లు ఆమెతో మాట్లాడుకొని వస్తే చాలు. నా బాధని ఆమె చెప్తే చాలు. ఆమెను ఎలా అలంకరించారో చూసుకుంటానండి. నేను ఎలా అనుకుంటానంటే నా బిడ్డని నేను ఎలా రెడీ చేసి మురిసిపోతానో, అమ్మవారు రెడీ చేసిన చీరని, అమ్మవారి ముఖాన్ని, అమ్మవారి